ఫ్రెండ్స్, ఈ వారం కిష్కిందపురి, మన బెల్లంకొండ అన్నది, మిరాయి, మన తేజ సజ్జాది రెండు సినిమాలు అయితే రిలీజ్ అయ్యాయి. ఏ సినిమాకి వెళ్ళాలనేటటువంటి కన్ఫ్యూజన్లో ఉన్నారా? నేను చెప్తున్నా సైలెంట్గా, మీకు మొత్తం డివోషనల్ కావాలి, సినిమా విఎఫ్ఎక్స్ కొద్దిగా బాగుండాలి, కొత్తగా ఏదైనా ట్రై చేయాలంటే రెండు సినిమాలకు వెళ్ళొచ్చు. కానీ మీకు దేవుణ్ణి మీరు బాగా ఇష్టపడే వాళ్ళు, దేవుడి సినిమాలు మీరు బాగా అట్రాక్ట్ అయ్యేవాళ్ళు, ఈ ఫోటో పది మందికి షేర్ చేయాలి లేకపోతే మీకు మంచి జరిగింది అని చెప్పి కొంతమంది సెంటిమెంట్తో ఉంటారు కదా, వాళ్ళందరూ కూడా కళ్ళు మూసుకొని మిరాయికి వెళ్ళిపోవచ్చు. మీరు దయ్యాన్ని ఇష్టపడే వాళ్ళు, మీరు హర్రర్ సినిమాలు ఎక్కువగా చూసే వాళ్ళు అయితే కిష్కింధపురి వెళ్ళొచ్చు అనమాట. ఎందుకంటే రెండు సినిమాల కాన్సెప్ట్ కూడా కొద్దిగా కొత్తయే, కాకపోతే వాళ్ళు ప్రజెన్స్లో అయితే పోగొట్టారనేటటువంటి ఫీలింగ్ కలిగింది. ఇటు కిష్కిందపురిలో అయితే హర్రర్ ఎలిమెంట్స్ పర్లేదు అనిపించింది అనమాట. అనుపమకు దయ్యం పెట్టినప్పుడు వేరే లెవెల్ అనిపిస్తుంది, బీజం కూడా బాగుంది. అక్కడక్కడ వచ్చేటటువంటి హర్రర్ సీన్స్ కొంతమంది సెన్సిటివ్ పీపుల్స్ని ఖచ్చితంగా భయపెడతాయి. అండ్ మనం ఇందులో చూసుకున్నట్లయితే నాకు బాగా నచ్చింది మిరాయిలో మదర్ సెంటిమెంట్ చాలా బాగా నచ్చింది అనమాట. మదర్ తన కడుపులో ఉన్నటువంటి బిడ్డతో మాట్లాడుతున్నప్పుడు నాకు బాగా అట్రాక్టివ్గా అనిపించింది. అండ్ ఇంటర్వెల్ అయితే